పొట్లకాయ పెరుగు పచ్చడితో తింటుంటే అమోఘమండి, మాటలు లేవు అసలు, అంత బాగుంది. ఎలా చేసానో మీరు చూసేయండి.
అండి, ఎంతో రుచికరమైన కమ్మనైన పొట్లకాయ పెరుగు పచ్చడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి, చాలా బాగుంటుంది. అయితే మా పాదుకు కాసిన పొట్లకాయతోనే చేశానండి. ఎలా చేశాను ఏంటనేది ఈ వీడియోలో చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి.
ఇప్పుడైతే కాయని కట్ చేసేసుకుందాము. ముందుగా పొట్లకాయని ఇలాగా పైన పీల్ తీసేసుకోవాలండి. జస్ట్ చాకుతోనైనా లేకపోతే పీలర్తోనైనా ఇలా అంటే వచ్చేస్తుంది. లేదు అనుకుంటే ఉప్పు కళ్ళు ఉంటాయి కదండి, సాల్ట్ ఉంటుంది కదండి, సాల్ట్తోనైనా మనం తీసుకోవచ్చు. సాల్ట్ని కాయ పైన రుద్దితే పైన ఉన్న పొట్టు వచ్చేస్తుంది. పొట్టు అయితే ఎంత వచ్చింది. మనం ఇలాగా శుభ్రం చేసుకున్న కాయ నీట్గా కడిగేసుకుని ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముక్కల కింద కట్ చేసుకుందాము.
ఎప్పుడైనా
లోపల చూపించు బద్దలు చూడండి, లోపల ఇంకా సీడ్స్ తయారవ్వలేదు. అంటే ఈ సీడ్స్ తయారవ్వకపోతే కాయ ఇంకా తయారవనట్టు అర్థం, అంటే లేతకాయ అండి. అలా సైజు ముక్కల కింద చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. మేమైతే ఈ సైజు కోసుకుంటున్నాము. ముక్కలు అయితే నేను వీటిని శుభ్రంగా కడిగేసుకుందాము.
ముక్కలు నీట్గా కడిగేసుకున్నాక టీ గ్లాసుడు వాటర్ పోసుకుని ముక్క మెత్తగా ఉడికించుకోవాలి.
అయితే ఇలా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికించుకుని మనం స్ట్రైనర్లో వడపోసేసుకోవాలి. వడపోసేసుకుని ఎగస్ట్రా వాటర్ ఉంటే ఇలా స్పూన్తో కానీ గెరటితో కానీ ఇలా ప్రెస్ చేస్తే మిగతా వాటర్ వచ్చేస్తాయి. లేదు అనుకుంటే చేత్తోనైనా పిండి.
ఇప్పుడు పొట్లకాయ పెరుగు పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఇందులో కొద్దిగా పసుపు వేసుకోండి.
ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చూసేద్దామండి. ఆయిల్ పోసుకుని ఇందులో పసుపు వేసుకుని పోపుకి కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర. ఇప్పుడు పోపు వేసేసుకుందామండి. పోపు సామాన్లు వేసేసుకుందాం. పోపు వేగిపోయింది కదండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకున్నాము.
చూడండి, ఇలా బాగా వేగిపోయాక ఇప్పుడు మనము పొట్లకాయ ముక్కలను వేసేసుకుందాము. ఇప్పుడు మిక్స్ చేసేసుకున్నాము. మిక్స్ చేసుకుని వాటర్ అంతా, పొట్లకాయ ముక్కల్లో వాటర్ అంతా డ్రై అయిపోవాలి. అలా ఫ్రై చేసుకున్నాము. మూత పెట్టిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలాగే హై ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసేటప్పుడు మూత ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. మనం బీరకాయ తాలింపు ఎలా పెట్టుకుంటాము సేమ్ అంతే. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుని మళ్ళీ మగ్గించుకుందాము. సాల్ట్ వేసుకున్నాము, వేసుకుని బాగా మగ్గించుకోవాలి.
చూడండి, మనం ఇప్పుడు కర్రీలోకి ఇలా గట్టి పెరుగు వేసుకోవాలి. అలాగే కొంచెం లైట్గా పుల్లగా ఉండాలి. పుల్లగా ఉంటే మనకి బాగుంటుంది. మరీ అంత పులుపు కదండి, లైట్ పుల్లగా. ఇప్పుడు దీన్ని మనము కొంచెం సాల్ట్ వేసేసుకుని మనము మెత్తగా స్మాష్ చేసుకుందాం. పెరుగుని గిలక్కొట్టుకుందాం. పొట్లకాయ తాలింపు అయితే అయిపోయింది కదండి. ఈ తాలింపుని మనము పెరుగులో వేసుకుంటే పొట్లకాయ పెరుగు పచ్చడి తయారైపోతుంది. చాలా ఈజీ అండి. ఇప్పుడైతే బాగా చల్లారాలి. చల్లారాక అప్పుడు పెరుగులో వేసుకుందాము.
బాగా చల్లారింది కదా, ఇప్పుడు ఈ చల్లారిన కర్రీని ఇందులో వేసేసుకోవాలి పెరుగులో.
సాల్ట్ తక్కువ వేసాను అనుకుంటున్నారా? కర్రీలో వేసాను, పెరుగులో వేసాను, రెండు సరిపోతాయి. మీకు సరిపోలేదు అనుకుంటే ఒకసారి టేస్ట్ చూసి సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి.
కర్రీ వేసేసుకుని మిక్స్ చేసుకోండి. ఈ కర్రీకి కమ్మటి పెరుగు బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, ఎంత రుచికరమైన పొట్లకాయ పెరుగు పచ్చడి తయారైపోయింది. నేను చూపించిన విధంగా మీరు ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. మీకు కూడా ఇంట్లో మంచి పేరు వస్తుంది, ఎంత బాగా చేసావు అనేసి. వీడియో నచ్చిందండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపటికి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. ఈ పొట్లకాయ పెరుగు పచ్చడిని టేస్ట్ చూసేద్దామండి. ఈ కర్రీ తిన్నప్పుడు ఎగ్ తినకూడదు, ఎగ్ తినకండి. కర్రీ అయితే టేస్ట్ చూసేద్దాం. చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా చాలా బాగుందండి. అసలు ఎంత బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగుంది.
ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత టేస్ట్గా ఉంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.